అన్నమయ్య జిల్లా కురబలకోట మండలంలోని గోల్డెన్ వ్యాలీ ఇంజనీరింగ్ కళాశాల కొత్తగా ఇంజనీరింగ్ లో చేరబోయే విద్యార్థులకు గోల్డెన్ అఫర్ ఇస్తోంది. ఇతర ఏ విద్యా సంస్థలు చేయలేని సాహసోపేత నిర్ణయాన్ని ఈ కళాశాల కరస్పాండెంట్ రమణారెడ్డి తీసుకున్నారు. గోల్డెన్ అఫర్ ఇన్ గోల్డెన్ వ్యాలీ పేరుతో ఇంటర్మీడియట్లో మెరిట్ కలిగి ఉండి ఈఏపీసెట్లో క్వాలిఫై కలిగిన విద్యార్థులకు కళాశాలలో ఫీజు లేకుండా సీటు ఇస్తున్నట్లు ప్రకటించారు. ఈ అఫర్ బి టెక్ తో పాటు ఎంబీఏ, ఎంటెక్, డిప్లొమా విద్యార్థులకు వర్తిస్తుందన్నారు. ఒక్కో బ్రాంచ్కి 10 మంది విద్యార్థులకు ఈ అవకాశం కల్పిస్తున్నామని, అదేవిధంగా మా కళాశాలలో చేరే ప్రతి ఇంజనీరింగ్ విద్యార్థికి ఉచితంగా ల్యాప్టాప్ అందిస్తున్నామని తెలిపారు. ఇంజనీరింగ్ విద్యార్థులకు స్కిల్ డెవలప్మెంట్, ప్లేస్మెంట్ విభాగాల్లో ప్రత్యేక శిక్షణ ఇస్తున్నామని, తద్వారా ఉద్యోగ, ఉపాధి అవకాశాలు పొందడం సులభతరం అవుతుందన్నారు. ఎంబీఏ, ఎంటెక్ కోర్సుల్లో రాష్ట్రంలోనే ఎక్కడా లేని నూతన కోర్సులను అందుబాటులోకి తెచ్చామన్నారు. విద్యార్థిని విద్యార్థులకు వేర్వేరుగా హాస్టల్ వసతి, అన్ని బస్ రూట్లలో రవాణా సౌకర్యం కల్పిస్తున్నట్లు స్పష్టం చేశారు. గోల్డెన్ వ్యాలీలో అత్యంత ఆధునిక, ఈనాడు సాంకేతిక విద్యను శాసిస్తున్న artificial intelligence, AIML, AI data science, CSE, ECE, EE కోర్సులతో పాటు డిప్లొమాలో కూడా నూతన కోర్సులైన ఏఐఎంఎల్, సిఎంఈ, ఈసీఈ, ఈఈ కోర్సులు అనుభవం, అర్హతలు కలిగిన అధ్యాపక బృందం, చక్కటి లాబొరేటరీలు అందుబాటులో ఉన్నాయన్నారు. ఇంజనీరింగ్, పాలిసెట్, ఐసెట్, పీజీసెట్లలో గోల్డెన్ వ్యాలీ కౌన్సెలింగ్ కోడ్ GVIC అని పూర్తి వివరాలు www.gvic.ac.in website ద్వారా లేదా 8332869730 నంబర్లకు సంప్రదించి తెలుసుకోవాలన్నారు.
నమస్తే. గోల్డెన్ వ్యాలీ విద్యా సంస్థలు, గోల్డెన్ వ్యాలీ ఇంజనీరింగ్ కాలేజ్, polytechnic, MBA, MTech కళాశాలల నుంచి విద్యార్థులకు 2025-26 సంవత్సరం కోర్సుల సందర్భంగా జాయిన్ అవబోయే విద్యార్థులకు, తల్లిదండ్రులకు గోల్డెన్ ఆఫర్ని ప్రకటిస్తున్నాము. ఈ ఆఫర్లో భాగంగా ప్రతి బ్రాంచ్లో 10% సీట్లు, అంటే 120 సీట్లు ఉన్న కంప్యూటర్ సైన్స్లో 12 సీట్లని మెరిట్ విద్యార్థులకి ఉచిత విద్యా అవకాశం కల్పించే విధంగా పథకాన్ని రూపకల్పన చేశాము. దీనిలో భాగంగా ఈ 12 మంది విద్యార్థులు, కంప్యూటర్ సైన్స్లో మాకు 120 సీట్లు ఉన్నాయి. 120 సీట్లలో జాయిన్ అయ్యే మెరిట్ 12 మంది విద్యార్థులకి పూర్తి ఉచితం, ల్యాప్టాప్ ఫ్రీ, ఉండే హాస్టల్ ఫ్రీ, హాస్టల్లో భోజనం ఫ్రీ మరియు వారికి ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా, గవర్నమెంట్ కల్పిస్తున్న ఫ్రీ రీయింబర్స్మెంట్ ద్వారా ఎడ్యుకేషన్ కూడా కంప్లీట్గా ఫ్రీగా వచ్చే విధంగా ఈ పథకాన్ని రూపొందించి విద్యార్థులకు, తల్లిదండ్రులకు ఇది ఎంతో దోహదపడేలాగా ప్రకటిస్తున్నాము. అలాగే కంప్యూటర్ సైన్స్లో స్పెషలైజేషన్స్ అయిన artificial intelligence plus machine learning, ఈ కోర్సులో మాకు 90 సీట్లు ఉన్నాయి. దీంతో 9 సీట్లు ఉచిత మెరిట్ పథకం కింద అందించబోతున్నాం. Artificial intelligence, BTech computer science artificial ఇంటెలిజెన్స్లో కూడా 90 సీట్లు, దానిలో కూడా 9 సీట్లు. డేటా సైన్స్లో 60 సీట్లు ఉన్నాయి, 6 సీట్లు. అలాగే ఎలక్ట్రానిక్స్లో 60 సీట్లు ఉన్నాయి, 6 సీట్లు. ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్లో 30 సీట్లు ఉన్నాయి, వాటిల్లో 3 సీట్లు. ఈ కోర్సులు అన్నింటిలోనూ 10% సీట్లని మెరిట్లో ఉండి పేదరికంతో చదువుకోవడానికి ఇబ్బందులు పడే విద్యార్థులకి, తల్లిదండ్రులకి సహాయపడే విధంగా దీన్ని రూపొందించి విద్యార్థులందరూ కూడా చక్కని అవకాశాన్ని ఉపయోగించుకొని మంచి భవిష్యత్తును గోల్డెన్ వ్యాలీ విద్యా సంస్థలలో బీటెక్ ద్వారా తీసుకుంటారని ఆశిస్తున్నాము. అలాగే బీటెక్తో పాటు డిప్లొమాలో కూడా మాకు 360 సీట్లు ఉన్నాయి. 360 సీట్లలో కంప్యూటర్ సైన్స్ 120 సీట్లు, ఏఐఎంఎల్ డిప్లొమాలో 120 సీట్లు ఉన్నాయి. మరియు ఈసీఈ, ట్రిపుల్ ఈలో 60 60 సీట్ల ప్రకారం మొత్తం 360 సీట్లు. 360 సీట్లలో 36 సీట్లు, 10% విద్యార్థులకు ఇదే విధంగా ఉచిత మెరిట్ పథకం కింద వారికి కూడా అన్ని సదుపాయాలు కల్పిస్తూ ఉచిత విద్యను అందించే కార్యక్రమాన్ని ఆఫర్ చేస్తున్నాం. దీంతోపాటు ఎంబీఏ మరియు ఎంటెక్, ఇక్కడ ఫీజు రీయింబర్స్మెంట్ సౌకర్యం లేదు. అయినా కూడా మెరిట్ విద్యార్థులకి మేము తయారు చేసిన షరతులకు లోబడి పూర్తి ఉచిత విద్యను అందించేలా ఏర్పాటు చేశాం. అక్కడ కూడా 10%. ఎంబీఏలో 240 సీట్లు ఉన్నాయి. మరియు health care hospital management, big data analytics, banking and financial services, రాయలసీమలోనే కాదు ఆంధ్ర రాష్ట్రంలోనే ఎక్కడా లేని కోర్సులు ఇవి. ఈ సీట్లు బెంగళూరులో అయితే కన్నా ఒక్కొక్క సీటుకి ఒక్కొక్క సంవత్సరానికి 3 లక్షల రూపాయలు చెల్లించాలా. అటువంటి సీట్లు ఉచిత పథకం కిందికి తీసుకొచ్చి విద్యార్థులు ఫీజు రీయింబర్స్మెంట్ లేకపోయినా కూడా ఈ కోర్సులలో 10% సీట్లు ఉచితంగా వారు చదువుకోవడానికి అందిస్తున్నాం. ఎంటెక్లో వచ్చేసరికి 144 సీట్లు ఉన్నాయి. 144 సీట్లలో దాదాపు 14 సీట్లు ఉచితంగా ప్రకటిస్తున్నాం. వాటిల్లో కూడా అంతే, మెరిట్ ఆధారం, BTech percentage plus PGE set rank లేదంటే గేట్ ర్యాంకు, వీటిని ఆధారం చేసుకొని విద్యార్థులకు ఉచిత విద్యను ఇచ్చేలాగా రూపకల్పన చేశాం. కాబట్టి ఈ ఉచిత విద్యా అవకాశాన్ని విద్యార్థులు, తల్లిదండ్రులు 2025-26 సంవత్సరంలో ఉపయోగించుకోవాలని, ఈ పథకం ద్వారా విద్యార్థులు, మెరిట్ విద్యార్థులు గోల్డెన్ వ్యాలీలో జాయిన్ అయ్యి విద్యార్థులు తమ తల్లిదండ్రులకి సహాయం చేసే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించాం. కాబట్టి అందరూ దీన్ని ఉపయోగించుకొని బంగారు భవిష్యత్తును ఏర్పాటు చేసుకోవాలని, తద్వారా వారి భవిష్యత్తు బంగారు బాటలో వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ, దీన్ని గోల్డెన్ వ్యాలీలో golden offer or golden scheme కింద ఈ విద్యా సంవత్సరం నుంచి ప్రకటిస్తున్నాము. Thank you, ధన్యవాదాలు.